హలో గురుది, హలో. జై గౌడన్న. జై గౌడన్న.
గౌడ్లపై దాడిని వెంటనే, గౌడ్లపై దాడిని వెంటనే, గౌడ్లపై దాడిని వెంటనే, గౌడ్లపై దాడిని వెంటనే, కాల్వ శ్రీరాంపూర్ వీడీసీ కమిటీని వెంటనే రద్దు చేయాలి. కాల్వ శ్రీరాంపూర్ వీడీసీ సభ్యులపై వెంటనే, కాల్వరాంపూర్ గౌడ వీడీసీ కమిటీ సభ్యులపైన వెంటనే,
జై గౌడన్న. జై గౌడన్న. హలో గురుది, హలో. జై గౌడన్న. జై గౌడన్న.
గౌడ్లపై దాడిని వెంటనే, గౌడ్లపై దాడిని వెంటనే, గౌడ్లపై దాడిని వెంటనే, గౌడ్లపై దాడిని వెంటనే, కాల్వ శ్రీరాంపూర్ వీడీసీ కమిటీని వెంటనే రద్దు చేయాలి. కాల్వ శ్రీరాంపూర్ వీడీసీ సభ్యులపై వెంటనే, కాల్వరాంపూర్ గౌడ వీడీసీ కమిటీ సభ్యులపైన వెంటనే.
మెల్ల మెల్ల స్లో చేయాలి.
స్పీడ్ ఉరికిస్తుడు మొత్తాన్ని. మళ్ళా ఒకసారి స్లో తీసుకొస్తారు అట్లా. ఫస్ట్ స్పీడ్ ఉరికి మళ్ళీ స్లో.
బుల్లెట్ రైలు ఉరికినట్టు ఉరకకు, లోకల్ ట్రైన్ పోయినట్టు
మాట్లాడు.
మాట్లాడతారు.
మాట్లాడిగా.
దగ్గరికి.
జై గౌడన్న ముందర.
ఈరోజు JAGTIAL మోతే తిమ్మాపూర్ గీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం కాల్వరాంపూర్ గ్రామంలో గౌడ కులస్తులపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. గత వారంలో జరిగినటువంటి దాడిని దాదాపు ఒక 1000 మంది దాకా గౌడ సంఘంపై దాడి చేసి అందులో ఉన్నటువంటి గౌడ కులస్తులను దాదాపు ఒక 10 మందిని నిర్బంధించి చిత్రహింసలకు గురి చేయకుండా, పోలీసులకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా వాళ్ళపై దాడి చేయడానికి ప్రయత్నించారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళపై ఎటువంటి చర్యలు చేపట్టకుండా నామమాత్రపు కేసులు బనాయించి, ఒక హత్యాయత్న కేసు బనాయించకుండా వాళ్ళపై ఒక నామమాత్రం కేసు బనాయించి ఒక స్థానికంగా ఉన్నటువంటి ఒక అగ్ర కులాలు గౌడ కులస్తులపై ఒక కుట్రపూరిత దాడిని చేసే ప్రయత్నం చేశారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, అలాగే మా మోకుదెబ్బ జాతీయ అధ్యక్షులు నర్సాగౌడ్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కూడా బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాము. గతంలో ఈ పరిమాణం చోటు చేసుకున్నప్పటికీ దానిపై ఎలాంటి చర్యలు తీసుకోపోగా అక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం తీవ్రంగా విఫలమైంది. దీన్ని మేము ఖండిస్తూ ఒకవేళ దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే దాదాపు ఒక 10,000 మందితో మూకుముడిగా కాల్వరాంపూర్ గ్రామంపై మేము దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరియు దీనిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోతే స్థానికంగా ఉన్నటువంటి మేము ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి గౌడ కులస్తులు అందరం
Telangana Telangana
మేము వాళ్ళపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. జై గౌడన్న, జై గౌడన్న. గౌడ కులస్తులపై దాడిని వెంటనే, గౌడ కులస్తులపై దాడిని వెంటనే మోకుదెబ్బ జాతీయ అధ్యక్షుడు నర్సగౌడ్ గారి విడుదల చేయాలి, విడుదల చేయాలి. జాతీయ అధ్యక్షులు నర్సగౌడ్ విడుదల చేయాలి, విడుదల చేయాలి.